హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ. ముందుగా మటన్ ముక్కల్ని శుభ్రం చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారము, గరం మసాలా పౌడరు, పెరుగు వేసి మొత్తం కలిపేసి మ్యాగ్నేట్ చేసి పక్కన అరగంట పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెతో ఎసరు పెట్టుకొని దానిలో మన బిర్యానీకి సరిపడా ఉప్పు ఉప్పు దీనిలోనే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, పచ్చిమిరపకాయలు, యాలక్కాయలు మొత్తం వేసేసి ఇవి బాగా మరగనివ్వాలి. మరుగుతుండగా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ ఎసరులో వేసేసుకోవాలి. అవి ఉడుకుతూ ఉంటాయి. పక్కన స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్నాను. ఈ లోపల కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకొని దానిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసుకొని మొత్తం ఇందాక వేసిన మసాలా దినుసులన్నీ కూడా మళ్ళీ దీనిలో కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, షాజీరా వేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక వేయాలి. అదిగోండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మటన్ ముక్కల్ని కూడా అదిగోండి దీనికి యాడ్ చేసేసుకోవాలి. ఒక అరగంట మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా, మెత్తగా అయిపోయి సాఫ్ట్గా ఉంటాయి. అదిగోండి ఉడికిపోయింది మొత్తం, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఈ మటన్లో పక్కన ఉడికించిన బాస్మతి రైసు, ఇది ఒకటి బై మూడో వంతు ఉడికిన రైసు, కొంచెం పలుకుండాలి. అలా లేయర్ లేయర్లుగా మటన్ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కంపల్సరీ వేయాలి. ముందంటే ఆనియన్స్ వేసి వేయించాం కదా అని కాకుండా ఇవి కంపల్సరీ వేయాలి. అదిగోండి మొత్తం లేయర్ లేయర్లు వేసినాక విజిల్ లేకుండా మూత పెట్టేసి పదిహేను నిమిషాలు ఉడికాక అదిగోండి మూత తీసేసాక మొత్తం రెడీ అయిపోయింది మన మటన్ బిర్యానీ. అదిగోండి అంతే, మటన్ బిర్యానీ మటన్ కర్రీతో రెడీ చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.